హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక ఆసక్తికర కథనం ఇక్కడ కనిపిస్తోంది. సో ఏంటంటే, ఈనాడు media ను తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచే నడుపుతున్నారట. నిజం కాదని ఎంతగానో అనుకున్నా కానీ ఈ మధ్యకాలంలో ఆ పత్రికలో వస్తున్న వార్తలు చూస్తుంటే ఈ ప్రచారాన్ని నమ్మక తప్పడం లేదు. ఏదో ఎవరి ప్రయోజనం ఏమిటో తెలియదని కొందరు సరిపెట్టుకుంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్లను ఈ media సంస్థ కాపు కాస్తున్న విధానం రోజు రోజుకు మితిమీరిపోతుంది. పైగా ఇందుకోసం వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్పై చండాలపు సంపాదకీయం ఒకటి రాసి పెట్టడం ఏహ్యభావాన్ని మరింతగా పెంచుతోంది. సో అది ముందు నుంచి ఈనాడు రామోజీరావు ఉన్నప్పటి నుంచి కూడా ఆయన ఒక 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 వ్యక్తిని ముఖ్యమంత్రిని చేయడం కానీ, రాజకీయంగా నామరూపాలు లేకుండా చేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. సో అదే పంద అంటే అంత మేధావులు మళ్ళీ లేకపోవచ్చు, అందుకనేనేమో వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఉండొచ్చు. అయితే ఏంటంటే, ఈ సంపాదకీయం చదివిన తర్వాత ఖచ్చితంగా ఇది tdp ఆఫీస్ నుంచి రాసి ఉండొచ్చు అని అనిపించింది. చాలామంది ఇదే విషయం చర్చకు చర్చించుకుంటున్నారు కూడా. tdp ఆఫీసులోని ఒక టీం ఈనాడులో ఏ రోజు ఏ వార్త రావాలో నిర్దేశిస్తున్నారని tdp రచయిత ఎవరో రాసిన వ్యాసాన్ని ఈనాడు యథాతథంగా సంపాదకీయంగా ప్రచురించి ఉండవచ్చని అనిపిస్తుంది. నిజంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసు నుంచే ఈనాడుకు ఆదేశాలు వెళ్తున్నాయా ఏమో తెలీదు, జస్ట్ వార్త మాత్రమే ఇక్కడ ఉంది. కానీ చంద్రబాబు లోకేష్లకు అత్యంత విధేయులుగా ఉన్నామని రుజువు చేసుకోవడానికి ఆ పత్రిక ఇలాంటి దిక్కుమాలిన రాతలు రాస్తుందేమో. ఇప్పుడు అది అందరికీ తెలిసిందే కదండి, ఈనాడు పత్రిక తెలుగుదేశానికి సపోర్ట్ ఎప్పటి నుంచో. అటు ఎన్టీ రామారావు కానీ, తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కానీ, ఇప్పుడు ఆయన సంస్మరణ సభ ఏదో జరిగితే రామోజీ రావుది కొన్ని కోట్లు ప్రజాధనం ఖర్చు పెట్టి చేయడం, సో అది అది అందరికీ తెలుసు, తెలిసిందే ఇది. సో ఏంటంటే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై జగన్ విధానం సుస్పష్టం. అది ప్రైవేటీకరణ కాదు అని వాళ్ళు అంటున్నారు. వైద్యం ప్రభుత్వ రంగంలోనే ఉండాలని, అందుకు విరుద్ధంగా చంద్రబాబు తీసుకుంటున్న నిర్ణయాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇందుకోసం ఆయన కోటి సంతకాల ఉద్యమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఆ సందర్భంగానే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మొత్తం ఒక స్కామ్ అని, అందులో భాగస్వాములైన వారందరూ జైలుకు వెళ్లాల్సి వస్తుందని హెచ్చరించారు. ఇది తప్పట, అలా హెచ్చరించడం, అలా మాట్లాడకూడదట. మరి మీరు మాట్లాడ ఎలక్షన్ ముందు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు మాట్లాడారు కదండి అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ మీద, కొడకల్లారా చెప్పుతో కొడతాం, ఇంకోటి రకరకాలుగా కట్రాయర్ల మీద ఊరి ఊరికే తీస్తాం. కేవలం ఒక రఫా రఫ్ అని ఒక మాట పట్టుకొని మీరు వైసీపీ చాలా దుర్మార్గమైన పార్టీ అని మీరు చిత్రీకరిస్తున్నారు. సరే, ఓకే, అది మీ ఇష్టం. సో అలా మాట్లాడకూడదట, పీపీపీ విధానాన్ని వ్యతిరేకించకూడదట, మీరు ఏం చేసినా వ్యతిరేకించకూడదు, అప్పుడే ప్రజాస్వామ్యం నిలబడుతుందట. అంతటితో ఆగలేక పచ్చపత్రిక జగన్ క్రూరుడని, ఆయన విష రాజకీయాలని పదకొండు సీట్లుగా పరిమితమైన తర్వాత బెదిరింపు భాష మానుకోలేదని, ఎవరై బెదిరిస్తున్నారు నానా మాటలు తన సంపాదకీయం ద్వారా అనేసింది. నిధుల కొరత వల్ల ప్రభుత్వం పీపీపీ విధానాన్ని ఎంచుకుని ఉండవచ్చునని బాబు అనుకోకు ఒత్తాసు పలికింది. ఓకే, డన్, సరే, అది వాళ్ళ ఇష్టం, అది తేలుతుంది, అది న్యాయమా అన్యాయమా అన్నది. ఎవరు నోరు పారేసుకుంటున్నారే?
బెదిరింపు భాష ఎవరు? నిన్నటికి నిన్న జనసేన అధినాయకుడు చెప్పాడు ఒక్కొక్కరిని డైరెక్ట్గా. అంటే మీరు మీరు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే అదేదో అన్నట్టుగా. Thank you so much అండి, మీ ఇష్టం. పైన చూస్తూ ఉన్నాడు ఆ భగవంతుడు, ఎవరికి ఎప్పుడు ఏం చేయాలో చేస్తాడు. Right, thank you.